హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న 2016 రూపాయలు, 4016 రూపాయలు చేసి ప్రభుత్వం 4000ను 6000 చేయడం, 2000 కాస్త 4000 ఇస్తామని ప్రభుత్వం ఎన్నికల హామీలో చెప్పింది కదా. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ గా మంత్రి సీతక్క ఒక తాజా సమాచారం అయితే అందించడం జరిగిందండి. తేదీ నుండి జమ చేయబోతున్నారు. డబ్బులు అనేది జమ అవుతున్నాయట బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి పెన్షన్లు అనేది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. ఇస్తున్నారు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం నాలుగు పథకాలకు సంబంధించి ఇటీవల కాలంలో పథకాలను ప్రారంభించిన విషయం తెలిసి, అందులో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది 6000 రూపాయలు, రైతు భరోసా స్కీము, ప్రభుత్వం ఉగాది కానుకగా మరికొన్ని పథకాలను జోడించి ప్రజలందరికీ ఇట మహిళలకు, రైతులకు జరిగే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు వేగవంతం అయితే చేసిందనమాట. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది చాలా మంది అంటున్నారు, అన్న మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఎప్పుడు అందిస్తారు, మారిన కొత్త రూల్స్ ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. నేను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. చాలా మందికి అయితే కొత్త పెన్షన్లు అనేది మాకు కూడా అందిస్తారా, లేదంటే పాత పెన్షన్లో ఎంతమంది కట్ చేయబోతున్నారు చెప్పేసి చాలా మంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2024లో కొన్ని పథకాలు అమలు చేసింది. తర్వాత ఏదైతే 2025లో కొన్ని పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పింది కదా, అందుకు అనుగుణంగానే కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల స్కీము, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఇచ్చి తర్వాత చేయడం జరిగింది తాత్కాలికంగా. ఒకసారి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి, వృద్ధులకు, ఒంటరి మహిళలకు సంబంధించి వికలాంగులకు ప్రభుత్వం అనేది 4016 రూపాయలు వారి బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణ జిల్లాలకు అయితే ఒకేసారి అయితే రావడం లేదు కదా, కొన్ని జిల్లాలకు లేట్ అవుతుంది, కొన్ని జిల్లాలకు ముందుగా అందిస్తున్నారు. ఈ తాలూకాలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది అనమాట. రేపు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి 33 జిల్లాల్లో కొంతమందికి డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందండి. అంటే ప్రభుత్వం పాత పెన్షన్ల విధానాన్ని కొనసాగించాలి, అది కూడా 2016 రూపాయలు 4016 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. మంత్రి సీతక్క కొత్త పెన్షన్లకు సంబంధించి బడ్జెట్ లో ప్రవేశపెట్టినప్పుడు టీఆర్ఎస్ కీలక నేత మంత్రి సీతక్కను ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు మీరు బడ్జెట్ లో ప్రవేశపెట్టినటువంటి డబ్బులు అనేది ఏమాత్రం సరిపోతుంది, మరి కొత్త పెన్షన్ల మాట ఏంటిది, ఇక పెంపు అనేది ఎప్పటి నుంచి ఉంటుందని చెప్పేసి మంత్రిని అయితే అడిగే ప్రయత్నం చేసింది. కొత్త పథకాలు ఇక కంప్లీట్ చేసుకుంటాం, త్వరలోనే ఏదైతే ఆసరా పెన్షన్ల పెంపు కూడా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అనేది ప్రయత్నం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు అనేది ఉగాది కానుకగా ఒకవేళ ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే విధిగా కొనసాగిస్తుంది ఇక పాత పెన్షన్ విధానం మాత్రమే. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది అనమాట. చాలా మంది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ సంవత్సరాల కాంచి అయితే డబ్బులు అనేది ప్రతి రేషన్ కార్డుకు కొన్ని పథకాల లింకప్ చేసి వస్తుంది. అందులో వచ్చేసి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ సబ్సిడీ, ఇంకా ఉచిత కరెంటు సంబంధించి 200, ఆ కార్డుకు సంబంధించి అది కానుకగా ప్రభుత్వం నీలి రంగంలో QR code తో ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా 6 కేజీల సన్న బియ్యం ప్రతి ఒక్కరికి షాపుల ద్వారా.